తెలంగాణ రాష్ట్రం నూతనంగా ప్రజలంతా సమిష్టిగా మార్పు కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా క్యాబినెట్ మంత్రులు అహర్నిశలు మరి ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, అన్ని రంగాల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం, అన్ని సామాజిక వర్గాల్ని కూడా సమానంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లే కార్యక్రమంలో నిమగ్నమై ఉండి ఈరోజు గవర్నర్ గారు ఇచ్చిన ప్రసంగంలో వాస్తవాలు తట్టుకోలేక మరి గత ప్రభుత్వం మరి చేసిన మోసాలని ఎక్కడ ప్రస్తావించలే. మేము చేయబోయే 6 హామీల్ని మరి ప్రజల్లో నిలబెట్టుకుంటూనే మిగతా రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి సాధిస్తామని చెప్పేసి ఒక ప్రకటనను జీర్ణించుకోలేక మరి వారు ఇంకా మదంతో మాట్లాడుతున్న సంగతి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిన 10 సంవత్సరాల్లో ఇచ్చిన వందల హామీలు ఏ ఒక్క హామీ నిలబెట్టుకోకపోయినా కానీ వారికి ఎలాంటి సిగ్గుశరం లేదు. కానీ ఈరోజు 2 నెలల్లోనే కొన్ని వారాలు గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం ప్రతి దగ్గర ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలు టీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, ఉనికి అనేది ఒక భయం వాళ్ళలో ఈరోజు కనబడతా ఉంది. వారు అవలంబించే విధానాలు వారి పార్టీకి ఇంకా నష్టం చేకూరుతుందనే విషయాన్ని మర్చిపోయి మరి అధికార పార్టీ మీద ఈరోజు మరి ప్రజా పాలన మీద వారు దూషించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారు మాట్లాడే భాష కానీ, వారి బాడీ లాంగ్వేజ్ కానీ మరి ఇది ప్రజలు, తెలంగాణ ప్రజలు హర్షించే విధంగా లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూనే ప్రజల మీద ఎలాంటి భారాలు భవిష్యత్తులో ఇప్పటిదాకా వేయలేదు. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలైనా కానీ ప్రజల మీద ఎలాంటి భారం వేయలేదు. భారం వేయకుండానే మొదటి తారీఖుననే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టినాం. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు మేము ఇస్తామన్న ఉచిత ప్రయాణాన్ని కూడా ఇప్పటికీ సక్సెస్ఫుల్గా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా బస్సులలో డిమాండ్ పెరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ 2 హామీలు ప్రజల్లో వెళ్ళిపోతే రేపు పార్లమెంట్లో డిపాజిట్ దక్కదనే ఒక భయంతో టీఆర్ఎస్ పార్టీ వారు ఒక వింత పోకడకు, ఒక వింత భాషలకు మరి ప్రజలను ఒక రాజకీయాన్ని వాడుకునే విధంగా వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ వారు బుద్ధి తెచ్చుకోవాలి. ప్రజలు మిమ్మల్ని విస్మరించిర్రు. ప్రజలు మిమ్మల్ని ఎన్నికల్లో మరి వాళ్ళు మీ పాలన బాగలేదని చెప్పే కదా ప్రజలు మార్చింది. కాబట్టి ఇప్పటికైనా మీ భాష మార్చుకోవాలి, మీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి, సభను విజయవంతంగా ముందు తీసుకెళ్లే విధంగా సహకరించాలి. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రజా ఆదరణతోని ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి వారిని స్వేచ్ఛగా పాలన సాగించే విధంగా ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.